చెప్పినటువంటి ఉద్దేశం, వచ్చినటువంటి ఉద్దేశం, తెలంగాణలో రెండు నెలలు మూడు నెలలు కూడా సాంస్కృతిక సారథి ఉద్యోగంలో నేను లేను. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అట్లా కొనసాగాం. అక్కడ వాతావరణం ఏందో చూసిన తర్వాత ఎవడి పాలైందిరో తెలంగాణ అనే పాటతో బయటకు వచ్చాను. ఆ రోజు ఇప్పటివరకు సార్ గారి ఆఫీస్లో వెన్నెలక్క మన ప్రమాణ స్వీకారం చేసిన రోజు పోయాను ఆఫీస్లో. నేను మళ్ళీ ఈరోజు ప్రజాపాలనకు ఆర్ట్ఫుల్గా నా మద్దతు, ప్రజాపాలనకు రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి గౌరవం, గౌరవ మంత్రి గారి పట్ల ఉన్నటువంటి గౌరవం, సారథికి చైర్మన్గా సాక్షాత్తు గద్దరన్నే ఉన్నట్టుగా వెన్నెలక్కను పెట్టడం, ఇవన్నీ పట్ల కూడా గౌరవంగా మేము ఆ కృతజ్ఞతతో ఉన్నాం. మేము జోలబట్టి ఉద్యమాలు చేసిన వాళ్ళం, మేము ఉపవాసం ఉండి ఉద్యమాలు చేసిన వాళ్ళం, మేము జైలు అనుభవించాం, మేము పోరాటాలు చేశాం. మా జీవితమే ఎక్కడ రాలిపోయినా పర్వాలేదు కానీ తెలంగాణ కోసమే పాడతామని చెప్పి తిరిగినటువంటి వాళ్ళం చాలా మంది ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అనేక మంది కళాకారులను గుర్తించబడలేదు. ఆ గుర్తించని పడని రోజే మేము ఆవేదన వ్యక్తం చేశాం. అందరికి న్యాయం జరగని ఇలాంటి ఉద్యోగాలు మాకెందుకని చెప్పి నేను బయటకు వెళ్ళాను, నేను కిషోర్ అన్న కూడా బయటకు వెళ్ళాను, చాలా మందిని దాంట్లో కొంచెం బయటకు వెళ్ళాం. ఈరోజు ఉన్నటువంటి కళాకారులకు ఖచ్చితంగా ప్రజాపాలనలో న్యాయం జరుగుతున్నటువంటి విశ్వాసం ఎప్పుడు వచ్చిందంటే నంది అవార్డు ప్లేస్లో గద్దర్ అనేటువంటి ఒక అవార్డును గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడు ఎస్ కళాకారులకు పెద్దపీట వేస్తుంది. కేసీఆర్ ఏదైతే విస్మరించాడో, ఏ ప్రగతి భవన్ ముందైతే ఏ ప్రగతి భవన్ ముందైతే గద్దరన్న నడి ఎండలో కూర్చోబెట్టినటువంటి పాలకులు ఇవాళ అదే ప్రగతి భవనం గోడలు బద్దలు కొట్టి కంచె ఊడబెట్టి ప్రజలు రావడానికి స్వాగతం పలికారో ప్రజాపాలనకు మనం గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. ప్రియమైన మిత్రులారా, పాట చావదు, మాట చావదు, ఆట చావదు, ఉద్యమాలు చావై, ప్రశ్నించే గొంతులు ఉంటాయి సమాజంలో ఎప్పటికీ. కానీ ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ఉండేదే కళాకారులుగా మనం. ఇవాళ మనం ఒక పాట రాసి ప్రజల్లోకి వెళితే మనం ఒక పాట రాసి ప్రజల్లోకి వెళితే ఎవడి పాలైందిరో అని రాస్తే కేసీఆర్ గద్దె దిగినటువంటి హిస్టరీ మనం మర్చిపోవద్దు. ఇవాళ ప్రజాపాలన చేసే మంచిని కూడా మనం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులు అంజన్న మాట్లాడినట్టు, రఘు మాట్లాడినట్టు, కిషోర్ అన్న మాట్లాడబోయే ముందు ఇంకా అనేక మంది చెప్పేటువంటి విషయం ఒకటే, గౌరవనీయులు పెద్దలు మన మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, కళాకారులు వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, ఏ పదవులు అనుభవించలే, పొట్ట కూటికి లేకుండా కడుపాకలితో కడుపు కట్టుకొని ఊళ్ళు ఊళ్ళు తిరిగి రాత్రి మగులు ఒక పాట పాడితే చాలని బతికినోళ్ళు వీళ్ళు. వీళ్ళకు ఆత్మగౌరవం కావాలి, వీళ్ళకు ఆత్మగౌరవం కావాలి, వీళ్లకు సరైనటువంటి వేతనాలు రావాలి, వీళ్ళ జీవితాలు మారితే ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉంటారనే విషయాన్ని మీకు రిక్వెస్ట్ చేస్తూ ప్రజాపాలన యొక్క ప్రజాపాలన యొక్క విధి విధానాలు ప్రజలకు తీసుకుపోయే కాడ కళాకారులుగా ఖచ్చితంగా ముందు వరుసలో ఉండి వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉంది సార్. వాళ్ళు మంత్రి పదవులో, ఎమ్మెల్సీలో, ఎంపీలో, ఎమ్మెల్యేలో ఏమి అడగట్లేదు. మాకు నెలవారీగా వేతనాలు ఇచ్చి మమ్మల్ని కళాకారులుగా గౌరవిస్తే చాలనేటువంటి గౌరవంతో ఈ కళాకారులు అందరూ ఉన్నారు సార్. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను సార్. సార్ ఇంకొక మాట, ఇక్కడ ఏడు వందలు ఆరు వందలు అనేటువంటి లెక్కగా సార్, సుమారుగా ఇప్పుడు మళ్ళీ మనం కొత్త లిస్టు పెట్టలేము. కొత్త గవర్నమెంట్ మన గవర్నమెంట్ మళ్ళీ వచ్చినా సార్ మన కళాకారులు అని చెప్పి మేము మళ్ళీ మళ్ళీ మాటి మాటికి మీ దృష్టికి తీసుకురాలేము సార్. ఈ ఆలోచించేటప్పుడే ఒక బలమైన నిర్ణయం తీసుకొని ఒక బలమైన ఎవరికైతే అన్యాయం జరిగింది, ఆ అన్యాయం జరిగిన కానీ ఇప్పటి వరకు సాంస్కృతిక రంగంలో పాటలు నమ్ముకొని బతికేటువంటి కళాకారులు ఎవరుండో అందరం కూర్చొని ఐడెంటిఫై చేద్దాం. సుమారుగా కనీసం ఒక రెండు వేల మందికి తగ్గకుండా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. దాన్ని మీరు ఆలోచిస్తారని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఐదు వందలు అడుక్కొని, రెండు వందలు అడుక్కొని, మూడు వందలు కాదు సార్, వాళ్ళు ఇవ్వడమే తప్పుగా ఇచ్చారు, వాళ్ళు ఇవ్వడమే రాంగ్ ఇచ్చారు కనుక పెద్ద మనసుతో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మరి చైర్మన్ గారు, వెన్నెలక్క అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటే ఈ ఈసారి ఈ సాంస్కృతిక సారథిలో మాకు ఉద్యోగాలు కావాలని ఎప్పుడు సోమన్ గారు నేను అడుగుతలేదు సార్. నేను మీ తరఫున మీ పక్కన నిలబడే ప్రజాపాలన గురించి నేను పాడడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ కళాకారులు ఉద్యోగాల మీద ఆధారపడ్డ కళాకారులు ఖచ్చితంగా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దాన్ని మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. పెద్దలు జయరాజన్న గారు కానీ, కిషోర్ అన్న కానీ, దర్వంజన్న కానీ, రవి కానీ, తర్వాత అన్నోజు వెంకన్న కానీ, అనేక మంది ఈ కళాకారులు ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగుల కోసం మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మీరు నిర్ణయం తీసుకున్నారంటే అది శాశ్వత పరిష్కారంగా ఉండాలి సార్. రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. గట్టిగా చప్పట్లతో మరి మంత్రి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురాకును ముద్దాడే, ఓలే ఓలే ఓలో.
ఓలే ఓలా హోలియా హోలా.
ఏంటి చప్పట్లు మోగట్లేవు, రాగమవుతలేదు. రేపటి నుంచి ఊళ్ళో పోయి పాడకపోతే మాత్రం ఊరుకో మరి అది కూడా.